శ్రీమాత్రే నమః. మీ అందరికీ నమస్కారం అండి. అక్షయ తృతీయ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ మహాపర్వదినమున ఫస్ట్ గడప పూజ చేసుకుని తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవటం వల్ల మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదండి. అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మపురాణంలో స్పష్టతగా తెలియజేశారు. ఈరోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి యొక్క ఫలితము ఏనాటికి తరగవని మహావిష్ణువు నారద మహామునికి తెలియజేశారంట. కనుక అక్షయ తృతీయ రోజు ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా అమ్మవారికి ఇష్టమైన పదార్థాలన్నీ ఏర్పరిచి ఆమెకి ఏమైతే ఇష్టమో ఆమెకి ఏర్పాటు చేసి అమ్మ యొక్క కటాక్షం పొందాలని ఈ అక్షయ తృతీయ పూజని చేసుకుంటారండి. ముఖ్యంగా ఈ రోజున అమ్మకి ఇష్టమైన పదార్థాలు, ప్రీతికరమైన వస్తువులు ఇవన్నిటికీ సమకూర్చటం ముఖ్యమే అనుకుంటే, అలాగే కొన్ని పనులకు దూరంగా ఉండటం చాలా శ్రేయస్కరం. దానివల్ల మనకి దరిద్ర దేవత తాండవిస్తుందని, ఇంట్లో చికాకులు, గొడవలు, మనశ్శాంతి పోయి ఇబ్బందుల పాలవుతారని పండితులు, పెద్దవారు చెప్తుంటారండి. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథియ రోజున అక్షయ తృతీయగా జరుపుకుంటాము. ఈ రోజంతా మంచి గడియలేనండి. మనం ఏ పని చేసినా కూడా శుభం జరుగుతుంది. అందుకే ఈ రోజున బంగారం, వెండి, ఇతర సామాన్లు కొంటే శుభం జరుగుతుంది, సిరి సంపదలు పెరుగుతాయని బంగారం కొనేవాళ్ళు బంగారం, వెండి కొనేవాళ్ళు వెండి, మన స్తోమతకి తగ్గట్టు మనం కొనుక్కోవాలండి. ఇంకా ఆలస్యం చేయకుండా పూజను మొదలు పెడుతున్నానండి. ఫస్ట్ అయితే గడప పూజని చేసుకుంటున్నాను. పోయిన వారం చేసిన పూజ అండి ఇది. ఇప్పుడు ఒక మంచి క్లాత్, క్లీన్ క్లాత్ తీసుకొని గడపని మంచిగా శుభ్రం చేసుకుంటున్నాను. గడప పూజ చేయటం వల్ల చాలా శుభం జరుగుతుందండి. మీరు కూడా చేయాలి అనుకుంటే తప్పకుండా చేసుకోండి. ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా మంచిగా చక్కగా తూచేసుకోవాలి. ఇప్పుడు దానికంతా ఆ క్లాత్కంతా పట్టింది కదా, ఇప్పుడు ఆ క్లాత్ని మంచి నీటిలో కడిగేసుకొని మళ్ళీ ఆ క్లాత్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నానండి. చూడండి, చక్కగా క్లీన్ చేసుకొని ఇప్పుడు పసుపు రాసుకుంటున్నాను గడపకి. గడపకి ఆల్రెడీ బొట్లు ఉన్నా కూడా మంచిగా క్లీన్ చేసుకొని ఈ విధంగా పసుపు రాసుకోవాలండి. పసుపు చాలా శుభసూచకం అంటారు పెద్దవాళ్ళు. ఇప్పుడు చక్కగా కుంకుమతోని బొట్లు పెట్టుకుంటున్నానండి. కొంచెం చక్కగా గుండ్రంగా బొట్లు పెట్టుకొని అటు సైడు ఇటు సైడు కూడా కుంకుమతోని అలంకరించుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అటు సైడు ఇటు సైడు కుంకుమ బొట్లని పెట్టుకున్నానండి. మధ్యలో మాత్రం ఇలా డిజైన్గా అంటే వెంకటేశ్వర స్వామికి అడ్డనామాలు అంటారు కదండి, నిలువు నామాలు అంటారు కదా, ఆ విధంగా పెట్టుకున్నాను మధ్యలో. ఇప్పుడైతే ముగ్గు వేసుకుంటున్నాను. ఒక చేతితోని నేను మొబైల్ పట్టుకున్నానండి, వీడియో తీస్తున్నాను. ఇంకో చేతితోని నేను ముగ్గుని వేసుకుంటున్నాను గడప మీద. చూశారు కదా, ఈ విధంగా చక్కగా ముగ్గుతో కూడా అలంకరించుకొని ఇప్పుడు వాకిట కూడా ఈ విధంగా ముగ్గు వేసుకున్నానండి. చక్కగా వాకిలిని కూడా అలంకరించుకున్నాను ఈ విధంగా. ఇంట్లో పువ్వులు కూడా ఉంటాయి కదండి, పూలతో మీకు ఇష్టం ఉన్న తీరుగా అలంకరించుకోవచ్చండి. ఇలానే అలంకరించాలని ఏం లేదు. కొంచెం కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి దీపం పెట్టుకున్నాను. ఇప్పుడు ధూపం వేస్తున్నాను అగరత్తులతోని. అగరత్తులతో ధూపం వేసి ఇంట్లో పెట్టేశానండి అగరత్తుల్ని. ఇప్పుడైతే ధూపం వేస్తున్నాను. గడపకి ధూపం వేయటం వల్ల దుష్ట శక్తులు ఇంట్లోకి రావు, నెగిటివిటీ కూడా ఇంట్లోకి చేరదండి. ఎప్పుడూ కూడా గడపకి ధూపం అనేది చాలా మంచిది, శుభసూచకము కూడా. అందుకోసమే తప్పకుండా మీరు కూడా చేయండి. అమ్మవారికి అంటే గడపను కూడా నేను అమ్మవారితోని పోల్చుకుంటాను కాబట్టి గడపని అమ్మవారు అంటున్నాను. మంచిగా మీరు కూడా ప్రతి శుక్రవారం ధూపం వేసుకోండి. నేనైతే ప్రసాదంగా పటిక బెల్లం సమర్పించుకున్నానండి అమ్మవారికి, గడప అమ్మవారికి. ఇప్పుడు మనము ఒక్కటి మిగిలిపోయింది, అదేనండి పచ్చకర్పూరంతో అమ్మకి ఆరతి ఇవ్వాలి. పచ్చకర్పూరం అందుబాటులో లేకపోతే ఇంట్లో ఉన్న కర్పూరంతో కూడా మనం ఆరతి ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడైతే మనం ఆరతి ఇద్దాము గడప అమ్మవారికి. హారతి అనేది 3 సార్లు లేదా 5 సార్లు తిప్పాలండి, గుర్తుపెట్టుకోండి. ధూపం కూడా అంతే. చక్కగా మన ఇంటికి ఆరతిని ఇచ్చుకొని గడపకి చూయించాలన్నమాట. ఈ విధంగా 5 సార్లు చూయించి మనం కూడా కళ్ళకి అద్దుకోవాలి. ఇప్పుడు మనం ధనలక్ష్మి కుంచం లేదా కుబేర కుంచం ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దామండి. ధనలక్ష్మి కుంచం నేను పెట్టుకోవడం అక్షయ తృతీయ రోజు స్టార్ట్ చేస్తున్నానండి. మీలో కూడా ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారం రోజు స్టార్ట్ చేయండి. ప్రతి శుక్రవారం కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు మన పూజా మందిరంలో. ఫస్ట్గా గడప పూజ చేసి ఆ తర్వాత ధనలక్ష్మి కుంచం పెట్టుకోవాలండి. ఈ విధంగా ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా నిస్సందేహంగా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదండి. వెండి ప్లేట్ అయినా పర్వాలేదు, రాగి ప్లేట్ అయినా పర్వాలేదు, ఇత్తడి ప్లేట్ అయినా పర్వాలేదండి. ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆ ప్లేటుని శుభ్రపరిచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బొట్లు పెట్టుకోవాలండి. తరువాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు ప్లేట్లో వేసి రూపాయి కాయిన్స్తోని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అలంకరించుకోవాలండి. మీ దగ్గర 1 రూపీ కాయిన్స్ లేకపోతే ఏ కాయిన్స్ అయినా పర్వాలేదండి, ఆ కాయిన్స్ పెట్టుకోవచ్చు. కుబేర కుంచం కావాలంటే మీకు ఏ స్టోర్లో అయినా పూజా స్టోర్లో దొరుకుతుందండి. పక్కన పిక్కు యాడ్ చేస్తాను, ఏ విధంగా ఉంటుందో చూడండి. ఫస్ట్ అయితే గ్లాస్ శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకున్నాను. 3 సార్లు కుంకుమ, 3 సార్లు పసుపు, 3 సార్లు అక్షింతలు వేసుకున్నానండి. ఇప్పుడు బియ్యం ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు, దానికి తప్పేం లేదండి. 3 గవ్వలు, 3 శంకు చక్రాలు వేశాను. అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు ఒక ముత్యము, ఒక పగడం వేస్తున్నానండి. మన ఇంట్లో అందుబాటులో ఎన్ని ఉన్నా కూడా వేసుకోవచ్చండి. 3 ఖర్జూరాలు కూడా వేసుకుంటున్నాను. బంగారం కాయిన్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఒక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదన్నమాట. 3 యాలకులు వేసుకున్నాను. లాస్ట్గా ఇప్పుడు బియ్యంతోని కొంచెంను నింపుకుంటున్నాను. ఇంతవరకు బియ్యంతో నింపుకొని ఇప్పుడు కాయిన్స్తోని నిండుగా నింపుకుంటున్నాను అనమాట. కుబేర కుంచం, లక్ష్మీ కుంచంని ఈ విధంగా చక్కగా కుబేర కుంచం, లక్ష్మీ కుంచంని నిండుగా నింపుకున్నానండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం కూడా మనం పెట్టుకుంటే మన ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడు కూడా తరగవండి. ఇప్పుడు సంకల్పం చెప్పుకుంటున్నాను మనసులో. ఇంతేనండి, ఎంతో సింపుల్గా లక్ష్మీ కుంచం, కుబేర కుంచంని అమర్చుకున్నాను అమ్మవారికి. ఇప్పుడు పూజని మొదలు పెడుతున్నాను. అమ్మకి ఇష్టమైన పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, కలశం, ఇవి కాకుండా ఇంకా కూడా అమ్మకి ఇష్టమైన ఉప్పు దీపం, కామాక్షి దీపం పెట్టుకోవచ్చండి. నేనైతే పెట్టుకోలేదు, మీలో ఎవరైనా కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇదే రోజు అక్షయ పాత్ర కూడా పెట్టుకోవచ్చండి. ఫస్ట్ అయితే దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్నాక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అలంకరించుకున్నాక, అన్నీ సమకూర్చుకున్నాక అమ్మవారికి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన తర్వాత అగరొత్తులు చూపించాలండి. అగరొత్తుల తర్వాత అష్టోత్తరం. ఫస్ట్ గణపతిని పూజించుకోవాలి కాబట్టి గణపతి అష్టోత్తరం చదువుకొని తరువాత అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలండి. సంకల్పం చెప్పుకొని గోత్రనామాలు చదవాలి. ఆరతి ఇచ్చుకోవాలండి. ఆరతి తర్వాత అమ్మవారికి ఇష్టమైన బెల్లమును నైవేద్యంగా సమర్పించుకున్నాను. నైవేద్యం సమర్పించాక అమ్మకి ఇష్టమైన ధూపం కూడా సమర్పించానండి. ఇప్పుడు పూజ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్గా అమ్మవారికి కుంకుమ, పసుపు, అక్షింతలు ఇవ్వాలండి. ఈ రోజున కొత్త చీర ఉన్నా కూడా అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి సమర్పించుకోవట్లేదు, మీరు కావాలంటే చేసుకోవచ్చు. ఆ విధంగా అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షింతలు ఇచ్చి నేను కూడా నెత్తిన కొన్ని అక్షింతలు వేసుకొని అమ్మవారికి తాంబూలం సమర్పించుకున్నాను. ఇప్పుడు మోకాళ్ళ మీద కూర్చొని అమ్మవారికి దండం పెట్టుకొని నా పూజని సంతోషంగా కంప్లీట్ చేసుకున్నానండి. ధనలక్ష్మి కొంచెం, కుబేర కొంచెం పెట్టుకున్నాం కదండి, అది మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం కాకుండా ఎప్పుడైనా తీసుకోవచ్చండి. అందులో వేసిన బియ్యం అమ్మకి పరమాన్నంగా చేసి పెట్టుకోవచ్చు, లేదా మనం వండుకునే బియ్యంలో కూడా కలుపుకోవచ్చండి. అందులో వేసిన కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, అవి శుభ్రం చేసి పక్కన పెట్టుకొని మళ్ళీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. కాయిన్స్ కూడా అంతేనండి. మీకేమైనా ఇంకా సందేహాలు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోని మీ ముందరికి వస్తాను. అప్పటి వరకు బాయ్.